నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చేసి పుల్లట్టు. ఈ పుల్లట్టుకి సుమారుగా 100 ఏళ్ల చరిత్ర కలిగిందండి. ఈ పుల్లట్టు మన అమ్మమ్మ తాతయ్యల కాలంలో ఎక్కువగా ఈ పుల్లట్టుని తీసుకునేవారు. బాబీ సినిమా మీకు ఐడియా ఉండుంటుంది కదండి, అందులో బాలసుబ్రహ్మణ్యం గారు ఒక పాట పాడారు, పుల్లని పుల్లట్టు నోటికంటగానే జవచచ్చిన జన్మకే జీవమొచ్చెరా అని. అంత అద్భుతంగా ఉంటుందండి పుల్లట్టు. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె నిండుగా బియ్యాన్ని తీసుకుందాం. ఇవి సుమారుగా 200 గ్రాములు ఉంటాయి. ఇక్కడ నేను రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. మీరు ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే ఏ బియ్యాన్నైనా తీసుకోవచ్చండి. అలాగే ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతులు. ఇక్కడ నేను చారెడు వరకు మెంతులు తీసుకున్నాను. మనం వేసుకునే బియ్యం క్వాంటిటీకి ఈ మెంతులు సరిపోతాయి. వీటిని నీట్గా వాష్ చేసుకుని తీసుకుందాం. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం వేసుకుందాం. అలాగే మనం ఏ గిన్నెతో అయితే రైస్ తీసుకున్నామో అదే గిన్నెతో సగం వరకు పెరుగు తీసుకున్నాం. పెరుగుకు బదులుగా మజ్జిగను కూడా తీసుకోవచ్చండి. మజ్జిగ వేసుకుంటే కనుక 2 కప్పుల వరకు వేసుకోవచ్చు. ఇక్కడ నేను పెరుగు వేసుకున్నాను కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని అంతా కలిసిలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి సుమారుగా 7 నుంచి 8 గంటల వరకు ఈ బియ్యాన్ని పెరుగుని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను మార్నింగ్ నానబెట్టేసుకున్నానండి. సాయంత్రానికల్లా నాకు ఇలా చక్కగా నానిపోయాయి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని మన దోసల పిండి ఉంటుంది కదా, అలా అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని బౌల్లోకి తీసుకుందాం. ఫైనల్గా పిండి అయితే మనకి రెడీ అయిపోయింది. కానీ ఇప్పుడు దోశ వేస్తే మాత్రం రాదండి. ఈ పిండి మీద మూత పెట్టేసి నైట్ అంతా పులవనివ్వాలి. సో మార్నింగ్ ఇలా మూత తీసుకుంటే పిండి ఇలా ఉరుమైందండి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా పుల్లట్లు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇందులో మనం సాల్ట్ అసలు యాడ్ చేయలేదు కాబట్టి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని, పిండి కొంచెం గట్టిగా ఉంది కాబట్టి మన దోశల పిండి ఎలా అయితే వేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. పాన్ హీట్ అయిన తర్వాత దోశను వేసుకుందాం. ఈ దోశని ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదండి. ఇలా నేను కొద్దిగా పై పైన ఇలా కొంచెం అంటున్నాను. ఇందులోకి సన్నగా తురుముకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒకవైపు ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకుని కాల్చుకుని తీసుకోవాలండి. అంతేనండి, పుల్లట్టు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ అట్లోకి ఎలాంటి చట్నీ అవసరం లేదు. ఒట్టిగా తినేసినా కూడా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు ఉన్నాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా ఈ పుల్లట్టు చాలా మంచిదండి. ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే అమోఘం. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఈ పుల్లట్టులోకి పెరుగు పచ్చడితో తింటున్నానండి. మాగాయ పచ్చడిలో కొంచెం పెరుగు వేసుకుని కలుపుకుని ఈ పుల్లట్లో తింటుంటే చాలా అద్భుతంగా ఉంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. Thank you for watching friends.